ఆటో వాడేవాడు, నువ్వు వాణ్ణి లవ్ చేసుడేంది? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఛీ థూ. తినమ్మ జీవితం, గిది సర్ప్రైజ్ పార్టీ ఏందే బాబు.
బేబీ, ఈ పానీపూరి మామూలుగానే బాగుంటుంది, నువ్వు తినిపిస్తుంటే మస్తుంది.
ఏమైంది బేబీ?
డీజిల్ అయిపోయినట్లుంది బేబీ.
నిన్ను వీడు బాగా నాకిస్తున్నాడే.
బేబీ,
ఆ ఆటో వాడు నీకు తెలిసినవాడా? నవ్వుతూ బాగా చెప్తున్నావు.
నేను తన్ని లవ్ చేస్తున్నా.
ఏంది లవ్వా? ఆటో వాడేవాడు, నువ్వు వాణ్ణి లవ్ చేసుడేంది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
వాడికేం తక్కువే?
యూసఫ్ కూడా రహమత్ నగర్ బోరబండ బోరబండ బోరబండ.
మొన్న హోమ్ సిక్ అని ఇంటికెళ్తున్నప్పుడు తనని చూశానే. తను టీషర్ట్ పైన షర్ట్ వేసే విధానం, ఇంకా వాడు పాన్ పరాగ్ తింటూ ఊసే ఆ స్టైల్, ఇంకా వాడి ఆటోలో వెళ్తుంటే ఆ పాటల సౌండ్స్, ఇక వాడితో జర్నీ చేస్తుంటే వాడిని అక్కడే పెళ్లి చేసుకోవాలనిపించింది.
దానికే పడిపోయినావా?
వాడినెవరు లవ్ చేశారు? వాడి ఆటో వెనుక ఉన్న కొటేషన్ చూసి లవ్ చేశాను.
ఏంటో అంత గొప్ప కొటేషన్.
ఆ పువ్వు పులకరిస్తుంది, నీ పైన నా ప్రేమ వికసిస్తుంది. నీ దగ్గర డబ్బులు తక్కువ ఉంటే నెక్స్ట్ మీట్లో కలిసినప్పుడు తీసుకుంటా అన్నాడే.
నెక్స్ట్ మీట్కి ప్లాన్ చేసిండే ఎడ్డిదానా.
ఆటో ఎక్కినప్పుడు అసలు డబ్బులు కూడా తీసుకోలేదే. అంటే వాడిదెంత గొప్ప మనసే.
అది అలా తెగ్గొట్టిండనమాట.
మొన్న మేం లాంగ్ డ్రైవ్ కూడా వెళ్ళాం. అప్పుడు పాటలు వినుకుంటూ అసలు కలా వెనక్కి తిరగకుండా వెళ్ళిపోవాలనిపించింది తెలుసా
అలా వెనక్కి తిరిగి రాకుండా సముద్రంలో దూకి సావాల్సింది. నాకు ఈ దరిద్రం విన బాధ తప్పేది. ఎంత బాగుందో
కదా. ఫోన్. హలో బేబీ, అవునా? Okay okay. ఏయ్, మా వాడు ట్రీట్ ఇస్తున్నాడు రా.
నేను రాను, నువ్వు వెళ్ళు.
ఏయ్, నువ్వు రావాలి రా, పద.
అబ్బా వద్దే.
ఏంటో మా వాడికి ఈ మధ్య సర్ప్రైజ్ ట్రీట్స్ ఎక్కువైపోయాయి.
ఈడ పానీపూరి మస్తు ఉంటుంది. ఏ చోటు, దో ప్లేట్ పానీపూరి.
ఛీ థూ. తినమ్మ జీవితం, గిది సర్ప్రైజ్ పార్టీ ఏందే బాబు.
అబ్బో ఏం రొమాన్స్ రా బాబు.
బాగుంది కదా
బేబీ, ఈ పానీపూరి మామూలుగానే బాగుంటుంది, నువ్వు తినిపిస్తుంటే మస్తుంది.
Thank you baby.
చూడలే కదా వస్తున్నా.
సార్ సార్ డబ్బులు ఇప్పించండి.
ఓ
Okay.
Thank you madam.
Hey baby, నేను ఇస్తా కదా, నువ్వు ఎందుకు ఇచ్చినావు? నీ మనసు వెన్న బేబీ. ఓ
ఏమైంది బేబీ?
డీజిల్ అయిపోయినట్లుంది బేబీ.
అయ్యో ఇప్పుడు ఎలా బేబీ?
టెన్షన్ ఎందుకు, నేను ఉన్నా కదా.
అవును బేబీ, డీజిల్కి డబ్బులున్నాయా?
Hello baby.
పిచ్చోడా, నన్ను అడగొచ్చు కదా, నేను ఇస్తాను కదా.
నిన్ను వీడు బాగా నాకు ఇస్తున్నాడే.
వాడు నాకు చాలా సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇచ్చాడు. మొన్న వాడు పాట పాడితే కిస్ కూడా చేసేసా.
బేబీ, నేను వినాయక చవితికి డాన్స్ కూడా బాగా చేస్తా.
You naughty baby, bye.
Kiss చేసావా?
మొన్న వినాయక చవితి రోజైతే అసలు ఏమన్నా డాన్స్ చేశాడా? వాడి స్టైలే స్టైల్, అసలు వాడి లెక్క ఇంకెవరు ఉండరు తెలుసా. ఎంతైనా నా బేబీ కదా. సో అలా అలా అయిపోయింది. మావాడి ఫోన్ చేశాడు. చెప్పు బేబీ. అవునా అవునా baby, miss you baby, so sweet baby. నేను ఇప్పుడే వచ్చేస్తాను, ఓకేనే?
సెంటు బాగుంది. ఏ ఫ్లేవర్ ఏంది? ఏ సెక్షన్ ఏంది? ఏంది ఇది మూగదా? ఏం మాట్లాడతలేదు. ఇంట్లో ఏ బియ్యం వాడతారేంది?
స్వర్ణామసూరి.
ఏంది మహేష్ బాబు ఫ్యానా?
కాదు మేడం, రామ్ ఫ్యాన్.
మరి పోకిరి ఏంది?
అది మా నాయన పూరి ఫ్యాన్ మేడం.
అనుకున్నా. సినిమా షికార్లేనా ఇంకా ఏమైనా లలిత కళ్ళు ఉన్నాయా?
అది మా అమ్మకి సాయంత్రం వంటలో హెల్ప్ చేస్తా మేడం. రాత్రి చదువుకుంటా మేడం.
అబ్బా.
అంటే బోర్ కొట్టినప్పుడు సినిమా చూస్తా మేడం. మరీ బోర్ కొడితే పబ్జీ ఆడతా మేడం.
ఎల్లుండి వీకెండ్ ఎగ్జామ్ వస్తుంది కదా, దానిలో చూపి లలిత కళ్ళన్నీ.
ఏందో నా 2 లక్షలు. పావని, ఫోన్ వస్తుంది. అయ్యో, ఎందుకు అట్లా మెలకలు తిరుగుతున్నావు? ఫిట్స్ వచ్చిందా?
వాడు కాల్ చేశాడే.
సర్లే గాని.
అవునా? అలానా? తప్పకుండా చెప్తాను. ఓసే వందనా, ఆ మొన్న మనం పానీపూరి తినటానికి వెళ్ళాం కదా, అదే ఏరియాలో వాడి ఫ్రెండ్ ఆటో వెళ్ళిందంటే. వాడి పేరు రాజేష్ అంట. వాడు నిన్ను చూశాడంటే వాడికి నువ్వు పిచ్చి పిచ్చిగా నచ్చేసావంట.
చెప్పుతో కొడతావాణ్ణి.
బేబీ, నేను తర్వాత కాల్ చేస్తాను. అవునే వందనా, నువ్వు బానే ఉంటావు కదా, నీకిప్పటి వరకు ఎవరూ పడలేదా?
నాకేం తక్కువనే, మా నాయన వారానికి ఒక సెటిల్మెంట్ చేసేటోడు. గల్లీ తిరుగుతోకడు, గల్లీ మెలుగుతోకడు, లైన్ వేసేటోడు.
నాకెందుకు నువ్వు ఫేక్తున్నావు అనిపిస్తుంది.
నిన్ను.